భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను. నారద, తదనంతరము బ్రహ్మ దానవ సంహార కార్యమునందు శంకరుని నియమించెను. అదే క్షణమున తాను కూడా తన స్థానము నుండి వెళ్ళిపోయెను. దేవతలు తమ తమ స్థలములకు తరలిపోయిరి. అప్పుడు చంద్రభాగా నదీ తీరమున ఒక మనోహర వటవృక్షము కింద దేవతలకు మేలును చేకూర్చు తలంపుతో మహాదేవుడు ఆసనారూఢుడయ్యెను. గంధర్వరాజగు చిత్రరథుడు శంకరునకు మిగుల ప్రియమైనవాడు. ఆ స్వామి అతనిని దూతగా వెంటనే హర్షముతో శంఖచూడుని వద్దకు పంపెను. ఆ స్వామి ఆజ్ఞకు అనుగుణముగా చిత్రరథుడు శంఖచూడుని నగరమునకు బయలుదేరెను. చిత్రరథుడు అనగా పుష్పదంతుడు. దానవరాజు నగరము అమరావతి కంటే శ్రేష్టమైనది. కుబేరుని నగరము దాని ముందు హేయమైనది. దాని పొడవు 10 యోజనములు, వెడల్పు 5 యోజనములు. స్ఫటికమణులతో సమానమైన రత్నములతో అది నిర్మింపబడెను. నగరమునకు 4 వైపులా వాహనములు ఉండెను. 7 కందకములు, 7 దుర్గములతో అది సురక్షితమై ఉండెను. మండుచున్న అగ్నివలె నిరంతరము ప్రకాశించు కోట్ల కొలది మేలిమి రత్నములతో అది నిర్మింపబడెను. దానిలో వందల కొలది సుందరమైన వీధులు, మణిమయములగు విచిత్ర వేదికలు ఉండెను. వ్యాపారములందు నేర్పరులైన పురుషుల ద్వారా నిర్మింపబడిన భవనములు, ఉన్నతములైన ఆకాశహర్మ్యములు సుశోభితములై ఉండెను. సింధూరముతో సమానమైన ఎర్రని మణుల ద్వారా పొదగబడిన ఆశ్రమములు ఆ నగర శోభను పెంపొందింపచేయుచుండెను. అవి చిత్రాతి చిత్రములు, దివ్యములు, సుందరములై ఒప్పారుచుండెను. మునీంద్ర, ఇట్లు శోభలొలుకు ఆ నగరమునకు వెళ్ళి చిత్రరథుడు శంఖచూడుని భవనమును చూసెను. అది నగర మధ్యమున ఉండెను. నగరము వలయాకారముగా గుండ్రముగా ఉండెను. సంపూర్ణ చంద్రమండలమా అన్నట్లు అది కనిపించుచుండెను. మండుచున్న అగ్నిజ్వాలల వలె అగడ్తలు 4 ఆ నగరమును రక్షించుచుండెను. శత్రువులకు ఆ భవనము దుర్భేద్యము, ప్రవేశింపనలవి కానిది. కానీ ఆ రాజు హితమును కోరువారు ఆ భవనమున సులభముగా ప్రవేశింపగలరు. మిగుల ఉన్నతమై ఆకాశమునంటుచు మణులతో నిర్మించిన గోపురములతో ఆ భవనము సుశోభితమై ఉండును. 12 ద్వారములతో ఆ భవనము విరాజిల్లుచుండెను. ప్రతి ద్వారమునందు ద్వారపాలురు ఉండిరి. సర్వోత్తమ మణులతో నిర్మించిన లక్షల కొలది మందిరములు, సోపానములు, రత్నమయ స్తంభములను కలిగి ఉండెను. ఒక ద్వారమును చూసిన చిత్రరథుడనే పుష్పదంతుడు తర్వాత పుష్పదంతుడు రెండవ ద్వారమును కూడా చూసెను. ఆ ద్వారమున త్రిశూలమును చేగొని పురుషుడొక్కడు విరాజమానుడై ఉండెను. అతడు చిరునవ్వుతో కూడి ఉండెను. అతనివి పసుపు పచ్చ నేత్రములు. అతని శరీరం యొక్క రంగు రాగివలె ఎర్రగా ఉండెను. భయంకరుడగు ఆ ద్వారపాలుని అనుమతితో పుష్పదంతుడు ముందుకు సాగెను. రెండవ ద్వారమును గడిచి లోనికి వెళ్ళెను. ఆ దూత యుద్ధ సూచనను తెలుపువాడని విని అతనెవ్వరునూ ఆపలేదు. తదుపరి పుష్పదంతుడు అన్నిటికంటే లోపలి ద్వారమును చేరుకొనెను. ద్వారపాలుని అనుమతిని గైకొని అతడు లోనికి వెళ్ళెను. పరమ మనోహరుడైన శంఖచూడు అతనిని చూసెను.
శంఖచూడుని అతడు చూసెను. మహారాజు రాజుల మధ్యలో సువర్ణ సింహాసనమును అధిరోహించి ఉండెను. ఆ దివ్య సింహాసనము సర్వోత్తమ మణులతో పొదగబడి ఉండెను. దానికి రత్నదండములు అమర్చబడి ఉండెను. రత్నములతో చేసిన పుష్పములతో నిరంతరము అది వెలుగులను విరజిమ్ముచుండెను. పైన సుందరమైన బంగారు గొడుగు పట్టుబడి ఉండెను. ప్రకాశించుచున్న తెల్లని చామరములను చేగొని పార్షదులు శంఖచూడుని సేవయందు నిరతులై ఉండిరి. సుందరమైన వేషములను ధరించి రత్నమయ ఆభరణములను అలంకరించుకుని ఉండిరి. ఆ దృశ్యమంతయు పరమరమణీయమై ఉండెను. మునీంద్ర, అతని మెడలో మాల ఉండెను. శరీరము చందనముతో ఆలేపనము చేయబడి ఉండెను. రెండు పలచని ఉత్తమ వస్త్రములను ధరించి ఉండెను. సుందరమైన వేషముతో ఆ దానవుడు ఆ సమయమున అసంఖ్యాకులు ప్రసిద్ధులైన దానవులతో పరివృత్తుడై ఉండెను. లెక్కలేనంతమంది దానవులు అస్త్రములను చేబోని ఇటానటా తిరుగుచుండిరి. అట్టి శంఖచూడుని చూసి పుష్పదంతుడు ఆశ్చర్యచకితుడయ్యెను. తదనంతరము అతడు శంకర భగవానుడు చెప్పినట్లు యుద్ధ విశేషమైన సందేశమును వినిపించుట ఆరంభించెను. రాజేంద్ర ప్రభు, నేను శంకరుని సేవకుడను. నా పేరు పుష్పదంతుడు. శంకరుడు చెప్పిన మాటలనే నీకు నేను తెలుపుచున్నాను. కృపాయత్త చిత్తులై వినుడు. దేవతలు దేవేశ్వరుడగు శ్రీహరిని శరణుజొచ్చిరి. నీవిప్పుడు దేవతల రాజ్యమును వారి అధికారమును తిరిగి వారికిమ్ము. ఆ ప్రభువు నిన్ను సంహరించుటకై తన త్రిశూలమును శంకరునకు వసగి పంపెను. త్రినేత్రధారి భగవంతుడగు శివుడు ఈ సమయమున పుష్పభద్రా నదీ తీరమున వటవృక్షము కింద విరాజమానుడై ఉన్నాడు. నీవు దేవతల రాజ్యమును వారికి తిరిగి అప్పగించుడు, లేక యుద్ధమునకు సిద్ధము కమ్ము. నేను భగవంతుడగు శంకరుని వద్దకు వెళ్ళి ఆ స్వామికి ఏమి సమాధానం ఒసగవలెనో కూడా తెలుపుము అనెను. నారద, దూత రూపములో వచ్చిన పుష్పదంతుని మాటలను విని శంఖచూడుని ముఖమునందు నవ్వు ద్యోతితమయ్యెను. దూత, నేను రేపు ప్రాతకాలమున బయలుదేరెదను, నీవు వెళ్ళుము అని శంఖచూడు దూతతో పలికెను. అప్పుడు పుష్పదంతుడు వటవృక్షము కింద కొలువు తీరిన భగవంతుడగు శివుని దగ్గరకు తిరిగి వచ్చెను. శంఖచూడు స్వయముగా తన నోటితో చెప్పిన మాటలను ఆ స్వామికి విన్నవించెను. ఇంతలోనే సముచితముగా కార్తికేయుడు శంకరుని సమీపమునకు వచ్చెను. వీరభద్రుడు, నందీశ్వరుడు, మహాకాలుడు, సుభద్రుడు, విశాలాక్షుడు, పింగళాక్షుడు, బాణాసురుడు, వికంపనుడు, విరూపుడు, వికృతి, మణిభద్రుడు, భాష్కలుడు, కిపిలాఖ్యుడు, దీర్ఘదంష్ట్రుడు, వికటుడు, తామ్రలోచనుడు, కాలకంఠుడు, బలీభద్రుడు, కాలజిహ్వుడు, హుటీచరుడు, బలోన్మత్తుడు, రణశలాఘి, రణశ్లాఘి, దుర్జయుడు, దుర్గముడు, అష్టభైరవుడు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, ఇంద్రుడు, 12 సూర్యులు, అగ్ని, చంద్రుడు, విశ్వకర్మ, అశ్విని కుమారులిరువురు, కుబేరుడు, యమరాజు, జయంతుడు, నలకూబరుడు, వాయువు, వరుణుడు, బుధుడు, మంగళుడు, ధర్ముడు, శని, ఈశానుడు, పరాక్రమవంతుడైన కామదేవుడు మొదలగు వారందరూ అచటకు చేరుకొనిరి. వీరితో పాటు ఉగ్రదంష్ట్ర, ఉగ్రదండ, కోటర, కైటభ, అష్టభుజములతో సుశోభితయైన భయంకరమైన భద్రకాళియును అచ్చటికి ఏతించిరి. వారు ఉత్తమ రత్నములతో నిర్మించిన విమానములను అధిరోహించి ఉండిరి. వారు రక్తవస్త్ర సుశోభితలు, రక్తమాల్యానులేపనములతో అలరారుచుండిరి. నృత్యము చేయుట, నవ్వుట, హర్షోల్లాసముతో నిండి మధుర స్వరములతో గానము చేయుట, భక్తులకు అభయమొసగుట, శత్రువులను భయపెట్టుట ఆ అభయ స్వరూపిణి భగవతి భద్రకాళికి సహజ గుణమై ఉన్నది. ఆమె తన నాలుకను యోజనమంత పొడవుగా భయంకరంగా తిప్పుచుండెను. శంఖ చక్రగదా పద్మములను, డాలును, ఖడ్గమును, ధనుర్బాణములను ధరించి మహాభయంకరముగా ఉండెను. ఆమె చేతి డాలు గుండ్రముగా యోజనమంత వెడల్పు కలిగి ఉన్నది. త్రిశూలము ఆకాశమును అంటుచున్నది. శక్తియను ఆయుధము యోజనమంత పొడవు కలది. ముద్గరము, ముసలము, వజ్రము, పాశము, ఖేటకము, ప్రకాశవంతమైన పలక, వైష్ణవాస్త్రము, వారుణాస్త్రము, ఆగ్నేయాస్త్రము, నాగపాశము, నారాయణాస్త్రము, గంధర్వ, గరుడ, బ్రహ్మ, పర్జన్య, పశుపతి, శంకరాస్త్రములను, జృంభణాస్త్రము, పార్వతాస్త్రము, మహేశ్వరాస్త్రము, వాయుదండము, సమ్మోహనాస్త్రము, అథర్వ వేదములలో చెప్పిన దివ్యాస్త్రములు వ్యర్థము కాని వందల కొలది అస్త్రములు ధరించి భగవతి భద్రకాళి అనంతమైన యోగినులతో అచ్చటకు వచ్చి విరాజమానురాలయ్యను. ఆమె వెంట అత్యంత భయంకరులకు అసంఖ్యాకములైన ఢాకినీ సమూహములు సుశోభితములై ఉండెను. భూత ప్రేత పిశాచములును కూష్మాండ బ్రహ్మ రాక్షస భేతాళ రాక్షస యక్ష కిన్నరులు కూడా సహకారమునరించుటకు అచ్చటికి ఏతించిరి. అందరినీ వెంట నిడుకొని స్వామి కార్తికేయుడు తన తండ్రియగు చంద్రశేఖరుడైన శివునకు ప్రణామము గావించెను. సహాయమునర్చు తలంపుతో ఆ స్వామి ఆజ్ఞను గైకొని అచటనే ఆసీనుడయ్యెను. దూత వెళ్ళిపోయిన తర్వాత ప్రతాపవంతుడగు శంఖచూడు అంతఃపురమునకు వెళ్ళెను. అతడు తన భార్యయగు తులసితో యుద్ధమునకు సంబంధించిన విషయములను తెలిపెను. వాటిని వినుటతోడనే తులసి యొక్క పెదవులు ఎండిపోయెను, చెక్కిళ్ళు వాడిపోయెను, ఆమె హృదయము సంతప్తమయ్యెను. అప్పుడు పరమసాధ్వియగు తులసి మధురస్వరముతో ఇట్లు పలుకసాగెను.
ప్రాణనాథ, మీరు నా ప్రాణములకు అధిష్టాన దైవము. మీరు సేదదీరుడు. నేను నా నేత్రములతో కొద్దిసేపటి వరకు ఆదరణీయులైన మిమ్ములను దర్శించెదను. నా ప్రాణములు కొట్టుకొనుచున్నవి. నేను రాత్రి అంతిమ గడియలలో ఒక చెడు స్వప్నమును చూసి తిని. మహారాజగు శంఖచూడు మహాజ్ఞాని. తులసి మాటలను విని అతడు భోజనము చేసెను, నీరు త్రాగెను. సమయానుకూలముగా అతడు సత్యము హితకరమగు యథార్థ వచనములను తులసితో చెప్పెను. ప్రియురాల, కర్మలను అనుభవించు సకల నియమములు కాలసూత్రమునందు బంధింపబడినవి. శుభము, హర్షములు, సుఖదుఖములు, భయశోకములు, మంగళములు ఇవన్నీయు కాలాధీనములు. సమయానుగుణముగా వృక్షములు పెరిగి పెద్దవగును, కొమ్మలతో పుష్పములతో విలసిల్లును. పండ్లు కాలముననుసరించియే పండును, కాలము చేతనే రాలిపోవును. కాల ప్రభావమున ఆ వృక్షములు నశించును. సమయానుగుణముగా విశ్వోత్పత్తి జరుగును. అటులనే దానికి అంతిమ ఘడియలను సమీపించును. సుందరి, కాలమహిమను స్వీకరించియే బ్రహ్మ సృష్టి చేయును. విష్ణువు దాని పాలనయందు నిమగ్నుడగును. రుద్రుని సంహార కార్యము కూడా కాలసూచన మీదనే ఆధారపడి ఉండును. అందరును క్రమముగా కాలానుగుణముగానే తమ తమ వ్యాపారములందు నియుక్తులగుదురు. బ్రహ్మ, విష్ణువు, శివుడు మొదలగు ప్రముఖ దేవతలకు కూడా అధిష్టాత్రీదేవి భగవతి ప్రకృతియే. వారిని సృష్టించి పాలించి సంహరించున్నది ఆమెయే అని చెప్పుదురు. కేవలము ఆమెయందే కాలమును ఆపివేయు యోగ్యత కలదు. ఆ శక్తినే పరబ్రహ్మ పరమాత్మయని నుడివెదరు. ఆమెయే సమయానుగుణముగా స్వేచ్ఛతో తనతో భిన్నము కాని ప్రకృతిని ముందుంచుకొని విశ్వమునందలి సకల చరాచర పదార్థములను సృష్టించును. ఆమెకును పరమాత్మకును భిన్నత్వము లేదు. సర్వేశ్వరుడు, సర్వరూపుడు, సర్వాత్ముడు, పరమేశ్వరుడు అని ఆ స్వామికి ఉపాధులు. ఆ పరమేశ్వరుడు విశ్వమునందలి చరాచర ప్రాణికోట్లను సృజించెను. ఈ జననము జనము చేతనే పుట్టించి జనము చేతనే పెంచి జనమునే చంపునట్టి పరమ ప్రభువును ఇప్పుడు నీవు ఉపాసింపుము. ఆ స్వామి ఆజ్ఞతోనే శీఘ్రగామియగు పవనుడు నిత్యము సంచరించును. సూర్యుడు ఆకాశమునందు తపించును. ఇంద్రుడు సమయానుకూలంగా వర్షమును కురిపించును. మృత్యువు ప్రాణులందు విహారము సలుపును. అగ్ని అవసరము వచ్చినప్పుడు దాహమును కలిగించును. చల్లని చంద్రుడు ఆకాశమండలమున తిరుగుచుండును. ప్రియురాల, మృత్యువునకు మృత్యువు, కాలమునకు కాలము యమరాజును శాసించు ప్రభువు, బ్రహ్మకు స్వామి, తల్లికి తల్లి, జగత్తునకు జనని, అటులనే సంహరించువానికి కూడా సంహారకర్త ఆ పరమ ప్రభువు ఆ భగవంతుడగు శ్రీహరియే. నీవు ఆ స్వామిని శరణు పొందుము. ఇచ్చట బంధువులెవరు, ఎవరికి ఎవరు? కాంత, సమస్తమునకు బంధువగు ఆ స్వామినే ఉపాసింపుము. బ్రహ్మ మనమిరువురిని ఒక త్రాడుతో బంధించెను. అందుచేత నేను నీతో ఈ జగత్సంహారమున చిక్కుకొంటిని. విముక్తుడనగుట ఉన్నది విధి ఇచ్ఛ మీద ఆధారపడి ఉండును. శోకము ఆపదలు ఎదురైనప్పుడు అజ్ఞాని అయిన వాడు వ్యాకులతను చెందును కాని పండితుడు కాదు. కాలచక్ర క్రమముతో సుఖదుఖములు ఒకదాని తర్వాత ఒకటి వచ్చిపోవచ్చునే ఉండును. ఆ స్వామి కొరకు నీవు బదరికాశ్రమమున తపమనురించితివి. ఇప్పుడు నిశ్చితముగా ఆ సర్వేశ్వరుని భగవంతుడగు నారాయణుని సాక్షాత్తు పతిగా పొందుదువు. తపస్సు చేత బ్రహ్మవరప్రసాదమున నిన్ను పొందు సదవకాశము నాకు కలిగినది. కామిని, ఆ సమయమున నీవు భగవంతుడగు శ్రీహరి కొరకే తపమొనరించుచుంటివి. అందువలన ఇప్పుడు ఆ స్వామినే పొందెదవు. గోలోకమునందు బృందావనము కలదు. అచటనే భగవంతుడగు గోవిందుడు నిన్ను తన ప్రాణవల్లభగా స్వీకరించును. నేను కూడా ఆ దానవ శరీరమును పరిత్యజించి ఈ దానవ శరీరమును పరిత్యజించి ఆ దివ్యలోకమునకు చేరెదను. అచటనే నీవు నన్ను చూడగలవు, నేను నిన్ను చూడగలను. ఇప్పుడు నేను పరమ దుర్లభమగు భారతదేశమునకు వచ్చి తిని. దీనికి కారణము కేవలము శ్రీరాధ యొక్క శాపమే. ప్రియురాలా, వినుము. నేను గోలోకమునకు తిరిగి వెళ్ళుట సర్వదా నిశ్చితము. అందువలన శోకించనవసరము లేదు. కాంత, నీవు కూడా శీఘ్రముగానే ఈ శరీరమును పరిత్యజించెదవు. దివ్య రూపమును ధరించి శ్రీహరిని భర్తగా పొందగలవు. కనుక ఏమాత్రము వ్యాకులతకు లోను కానవసరము లేదు. ఇట్లు శంఖచూడుడు తులసితో చక్కగా సంభాషించుచుండెను. ఇంతలో సాయంకాలము సమీపించెను. రత్నమయ భవనమునందు పుష్పములతో చందన చర్చతో శ్రేష్టమైన శయ్య అమర్చబడి ఉండెను. అతడు దానిమీద నిదురించెను. రకరకములైన వైభవోపేత విషయములన్నీయును అతని మనస్సునందు స్ఫురించసాగెను. అతని భవనమునందు రత్నదీపము వెలుగుచుండెను. పరమసుందరీమణులు స్త్రీరత్నమగు తులసిని సేవించుటయందు నిరతులైరి. జ్ఞానియగు శంఖచూడు మరలా తులసికి దివ్యజ్ఞానము ఉపదేశించుచు సమాధానపరచెను. దివ్యమగు భాండీరవనమునందు భగవంతుడగు శ్రీకృష్ణుని కృపతో తనకు ప్రాప్తించిన ఉత్తమ జ్ఞానమును శంఖచూడు తులసికి తెలిపెను. ఆ జ్ఞానము తులసి యొక్క సకల శోకములను దూరమునర్చునదై ఉండెను. ఆ శ్రేష్ఠ జ్ఞానమును పొంది ఆ దేవి ముఖము ఆనందభరితమయ్యెను. ఆమె ఈ జగత్తంతయు నస్వరమని తలంచి సంతోషముతో హాసవిలాసములను వనర్పసాగెను. తదుపరి ఇరువురును సుఖముగా శయనించిరి.